V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number double nine double nine nine five four five six seven.
మీరు డబ్బులను పర్సులో పెట్టుకుంటున్నారా? అయితే ఈ చిన్న రెమెడీ మీకోసమే. డబ్బులు పర్సులో నిలవాలి అని అంటే చిన్న పరిహారాన్ని పాటించాలి. పర్సుని శుక్రవారం పూట కొనుగోలు చేయాలి, ఎందుకంటే లక్ష్మీప్రదం. అలాగే కొన్న పర్సుని వాడేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఒక చిన్న గోమతి చక్రం, ఒక చిన్న గవ్వ, దాన్ని పర్సులో పెట్టి పసుపు కుంకుమ అక్షతలు వేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ఒక రోజంతా ఉంచాలి. ఆ తర్వాత మరుసటి రోజు నుంచి ఆ పర్సును వాడటం మొదలు పెట్టాలి. అయితే ఏ రంగు పర్సును వాడాలి అని అంటే ఉదాహరణకు నలుపు కానీ నీలం కానీ, అంటే black or blue colour purse వాడారనుకోండి, అందులో పెట్టిన డబ్బులు నీళ్ళలాగా ఖర్చు అయిపోతాయి. ఈ రెండు కలర్స్ కాకుండా ఎరుపు, అలాగే లేకపోతే క్రీమ్ కలర్, వైట్ కలర్, ఇంకా ఏ కలర్ పర్స్ అయినా పర్వాలేదు. అందులో డబ్బులు పెట్టేటప్పుడు ముందుగా చిన్న గోమతి చక్రం, గవ్వ, శుభప్రదంగా దాంట్లో కొన్ని అక్షతలు పెట్టుకొని ఒక దేవుడి ఫోటో పెట్టుకోండి. పెడితే అవి ఆ డబ్బులు కూడా మీకు రక్షణగా ఉంటాయి, అవసరానికి ఉపయోగపడతాయి, మీకు అనుకున్నట్టుగా అనుకున్న పనులన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని పాటించండి.